హాయ్ అండి, welcome back to our channel. ఇది మా ఏరియాలో లడ్డూ పాట పాడేటప్పుడు అండి. ఇది తల మీద లడ్డు పెట్టుకున్నారు కదా, ఆయన పెద్ద లడ్డు పాడారనమాట. పెద్ద లడ్డు పాడేటప్పుడు మేము అంత అమౌంట్ వచ్చిద్ది అనుకోలేదు. మేము కూడా పాడాము. ఆడవాళ్ళందరం కలిసి ఒక గ్రూప్ అనమాట, ఆయన ఒక గ్రూపు, ఇంకా వేరే వాళ్ళు కూడా పాడారు. మేము అయితే స్టార్టింగ్ అయితే 10,000 అలాగా వచ్చింది. ఇంకా అమౌంట్ ఎక్కువ పలకట్లేదు, పాడట్లేదు అని అనుకున్నాము. పాట ఎక్కువ పాడట్లేదు అని అనుకున్నాం. మేము ఒక గ్రూప్లా తయారయ్యి మేము కూడా పాడదామని చెప్పి అనుకున్నాం అనమాట. అలాగా ఆ పెద్ద లడ్డూని ఒక 21 దాకా వచ్చిందనమాట. 21,000 వచ్చింది పెద్ద లడ్డు. చిన్న లడ్డు మాత్రం అందరం కలిసి ఆడవాళ్ళం పాడాము. చిన్న లడ్డు వచ్చి 11,000కి పాడామన్నమాట. బాగా పాడి భలే హ్యాపీ అనిపించిందండి నాకైతే. ఎందుకంటే నేను ఎప్పుడూ లడ్డు పాట పాడలేదు. మేమైతే నేను మా వారిని అడుగుదాం అనుకుంటాను, దేవుడికి సంబంధించిన విషయం కదా, అందుకని ఎప్పుడూ అడగలేకపోయేదాన్ని, మళ్ళీ ఏమంటారు అని చెప్పి. కానీ చాలా ఇష్టం నాకు లడ్డు పాట పాడేటప్పుడు పాడటం అంటే. కాకపోతే నాకు భయం అనమాట, మళ్ళీ ఏమనుకుంటారో, ముందు ఇంట్లో వాళ్ళని అడగాలి కదా అని చెప్పి నేను ఎప్పుడూ అడగాలనుకోలేదు. ఎందుకంటే దేవుడి విషయం కదా, మళ్ళీ కాదు అంటారేమో అని చెప్పి నేను ఎప్పుడూ మా వారిని అడిగేదాన్ని కాదు. ఈసారి ఆడోళ్ళందరం కలిసి పాడాం కదా చిన్న అమౌంట్ అని చెప్పి ఇంకా ధైర్యంతో సరే అని చెప్పి ఆ గ్రూప్లో నేను కూడా జాయిన్ అయ్యాను. 10 మందిని కలిసి లడ్డు పాడామన్నమాట. 11,000 పాడాము. 11,000కి భలే హ్యాపీగా అనిపించిందండి నాకైతే. అందరం ఇలాగా దేవుడి ప్రసాదం కదా తల మీద ఇలాగా మోసినట్టు అలా కాసేపు అందరం కాసేపు పెట్టుకున్నాము తల మీద. అందరూ తలా ఒక ఫోటో వీడియో ఇలా తీసుకున్నాం, గుర్తుగా ఉండిద్దని చెప్పి. తలకి కట్టు నేను ఎందుకు కట్టుకోలేదంటే నాకు అది తలకు కట్టుకుంటే తల నొప్పి వస్తుందండి, నాకు అలవాటు లేదు, అందుకని చెప్పి నేను కట్టుకోలేదు. చేతికి కట్టుకున్నాను. అది ఫ్యాషన్ కాదండి, నాకు అలాగేం ఉండదు. అందరితో పాటు నేను కూడా అన్నీ పాటిస్తాను అనమాట. మా వాళ్ళు చూడండి అందరూ కట్టుకున్నారు, నన్ను కట్టుకోమన్నారు. నాకు అదే చెప్పాను కదా తలనొప్పి, తల జుమ్మా జుమ్మా లాగిద్ది అనమాట, అందుకని నేను కట్టుకోలేదు. ఇలా తల కాసేపు తల మీద పెట్టేసుకొని తర్వాత పిల్లలకి ఇచ్చామండి. పిల్లలు కూడా తలా కొంచెం సేపు మోసారు. పెద్ద లడ్డు తీసుకున్నారు కదా, అతన్ని బ్యాండ్ మేళాలతో తీసుకెళ్ళాము వాళ్ళ ఇంటి దాకా.
ఇలాగా అందరూ పిల్లలు చూడండి వెనకాల. ఆ ట్రాక్టర్ వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ డాడీది అనమాట. ముందు వైపు ఉంది కదా తను. 2 ట్రాక్టర్లు పెట్టారు. ఒకటి దేవుడికి, ఒకటేమో మాకు నిమజ్జనానికి. మేము కూడా వెళ్తున్నాం అనమాట లడ్డు పాడాక. ప్రస్తుతానికి ఇప్పుడైతే లడ్డు బ్యాండ్ మేళాలతో ఫస్ట్ పాడిన అతని ఇంటికి తీసుకెళ్తున్నాము. తర్వాత మా లడ్డు మాకు ఆర్పి ఉంది కదా, అదే బొమ్మ కొంటారు, అక్కడికి తీసుకొస్తున్నాం అనమాట వాళ్ళ ఇంటికి. కలిసి వాళ్ళది కలిసి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాలి. ఇలాగ బ్యాండ్ మేళాలతో బాగా సందడిగా సంతోషంగా అందరం బయలుదేరాము. ఇంకా నేను ఎప్పుడు ఇలాగ ఊరేగింపుకి వెళ్ళలేదండి. ఎవరన్నా వెళ్తుంటే అనిపించేది నాకు, భలే సరదాగా ఎంజాయ్ చేస్తున్నారు అని. ఈసారి మాత్రం నేను కూడా అన్నీ ఆస్వాదించాను అనమాట. హ్యాపీగా అనిపించింది. కొన్ని కొన్ని మనం మిస్ అవుతామండి ఇళ్ళల్లో ఉంటే. అన్నీ అనుభవించాలి ఉన్న చిన్న జీవితంలో. నాకైతే అనిపించింది ఈ సంవత్సరం అయితే చాలా బాగుంది అనిపించింది. వీళ్ళింటికి అనమాట తీసుకెళ్ళేది. అదిగో పిల్లలందరూ వెనకాల చూడండి గ్యాంగ్. మీకు అర్థమయ్యే ఉంటుంది ఎంత సందడిగా వెళ్తున్నామో మేము. కలిసాం వీళ్ళకి వచ్చిందనమాట అమ్మాయి వాళ్ళకి. మా లైన్ వాళ్ళేనండి వాళ్ళు, మా లైన్లో వాళ్ళే పాడారు కలిసాం కూడా. ఇలాగా అందరూ తలా కాసేపు మా బాబు అండి తల మీద లడ్డు పెట్టుకున్న అబ్బాయి. పిల్లలందరికీ పెట్టాము. పేరెంట్స్ ఎవరు పేరెంట్స్ వాళ్ళు తీసి లడ్డు పెట్టారు. కాకపోతే అందరి వీడియోలు పెట్టలేదు, లాంగ్ అయిపోయిద్ది అని చెప్పి అందరి పెట్టలేదన్నమాట. కొన్ని పెట్టాను వీడియో. లడ్డు తల మీద పెట్టుకోవడం కదా మళ్ళీ బోరు కొట్టిద్ది అని చెప్పి. పిల్లలు చూడండి ఎంత. ఆ రోజు సాటర్డే అండి, స్కూల్ మానేశారు అందరూ మా లైన్లో వాళ్ళు. అంటే కొంతమంది హాఫ్ డే మానేశారులే. లేదు ఆ రోజు సండే అనుకుంటాను, మర్చిపోయాను. లడ్డు పాడిన రోజు సండే, భోజనాల రోజు సాటర్డే అనమాట. సాటర్డే రోజు మానేశారు అందరూ. ఇలాగా వెళ్తున్నాము. ఈ బాబు కూడా మా ఇంటి దగ్గర అబ్బాయే, నరేంద్ర అని. దగ్గరకు వచ్చామండి. లడ్డు పాట అయిపోయింది. ఆ పెద్ద లడ్డు వాళ్ళ ఇంటి దగ్గర వదిలేసి మా లైన్లోకి వచ్చామన్నమాట. ఈ బాబు వచ్చి బొమ్మను కొన్నారు కదా వాళ్ళ బాబు అనమాట. బాగా మొత్తం పని అంతా ఈ అబ్బాయే చేశాడండి. మేము జస్ట్ ఏం చందాలు వేసాము, అన్ని పనులన్నీ తనే చూసుకున్నాడు. మంచి టాలెంటెడ్ అండి, బాగా చదువుతాడు, బాధ్యతగా ఉంటాడు. నాకు అనిపించిద్ది ఇలాంటి పిల్లలు ఉంటే చాలా అనిపించిద్ది. మంచి అబ్బాయి.
ఈ వీడియోలో ఎందుకు చెప్తున్నానంటే మంచిని మంచిగా చెప్పుకోవాలి, అందుకే ఆ అబ్బాయి గురించి చెప్పాను. ఇలాగ అందరం ఫొటోస్ దిగాము, గుర్తుగా ఉండిద్దని. ఇలా మా లడ్డు వేలంపాట ఇలా జరిగిందనమాట. మీ ఏరియాలో ఎలా జరిగిందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీ వినాయకుడిని నిమజ్జనం ఎలా జరిగిందో కామెంట్ పెట్టండి. బాయ్ అండి.